Welcome to Mega box office. Megastar Chiranjeevi Vishwambhara ఈ సమ్మర్ నుంచి నెక్స్ట్ సమ్మర్ కి భలే పోస్ట్పోన్ అయింది. మేకర్స్ అసలైతే ఇయర్ సంక్రాంతికే సినిమాను రిలీజ్ చేయాలని అనుకున్నారు, కానీ అది కుదరలేదు. ఈ సినిమా చాలా పెద్ద కథతోనే వస్తుందని ఇటీవల వదిలిన ప్రమోషనల్ కంటెంట్ చూస్తే అర్థమవుతోంది. సినిమాకి విఎఫ్ఎక్స్ వర్క్ కూడా బాగా అవసరం పడుతోంది. అందుకే విశ్వంభర నెక్స్ట్ సమ్మర్ కి రిలీజ్ వాయిదా వేశారు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికర వార్త ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. movie టీం విశ్వంభర గురించి అసలు విషయాన్ని దాస్తున్నారట.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న చిత్రం విశ్వంభర. సోషియా ఫ్యాంటసీ బ్యాక్ డ్రాప్ తో ఈ movie రాబోతోంది. చిరంజీవి కెరీర్ లో ఫ్యాంటసీ, సోషియా చిత్రాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజీ వంటి సినిమాలు ఈ కోవకు చెందినవే. ఈ సినిమాల్లో చిరు నటన, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. మళ్లీ ఇన్నేళ్ల తర్వాత చిరంజీవి ఒక పూర్తి స్థాయి ఫ్యాంటసీ చిత్రంలో నటిస్తుండటంతో యావత్ మెగా ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల చిరు బర్త్డేకి వదిలిన గ్లిమ్స్ వీడియో సినిమాపై అంచనాలను రెట్టింపు చేసింది. అయితే ఈ సినిమాకు సంబంధించి మేకర్స్ ఓ విషయాన్ని సస్పెన్స్ గా ఉంచబోతున్నట్టు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. అదేంటంటే సినిమా కాస్టింగ్ తో పాటు బడ్జెట్ ఇంకా మిగతా విషయాలు పరిగణలో తీసుకోవడమే కాకుండా సినిమాను ఒక పార్ట్ గా చెప్పడం కుదరదని ఫిక్స్ అయ్యారట. అందుకే విశ్వంభర సినిమాను కూడా రెండు భాగాలుగా రిలీజ్ చేయబోతున్నారని టాక్. ఈ మధ్య భారీ బడ్జెట్ సినిమాలు అన్నీ కూడా రెండు భాగాలుగా చేయడం సహజమైపోయింది. అయితే విశ్వంభర సినిమా నుంచి ఈ ట్విస్ట్ ఎప్పుడు రివీల్ చేస్తారన్నది సస్పెన్స్ గా ఉంది. ఎందుకంటే ఈ మధ్య కొన్ని సినిమాలు ఎడిటింగ్ లో పార్ట్ 2 అని ట్విస్ట్ ఇస్తున్నారు. విశ్వంభర టీం కూడా దాదాపు అలానే సినిమా కథ ఇంకా కొనసాగుతుందని షాక్ ఇస్తున్నారని టాక్. అందుకే మేకర్ సినిమా మొత్తాన్ని రెండు భాగాలుగా చేసి రెండింటిని తక్కువ టైంలోనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. ఎలాగో విఎఫ్ఎక్స్ వర్క్ ఉందని రిలీజ్ ఏడాది పొడిగించారు. సో తప్పకుండా విశ్వంభర నుంచి ఈ twist mega fans mind blowing అయ్యేలా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మొదటి భాగాన్ని వచ్చే ఏడాది సమ్మర్లో రిలీజ్ చేసి పార్ట్ 2ను 2027లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సినిమా గురించి చిరంజీవి కూడా ఎగ్జైటెడ్ గా ఉన్నారట. ఫ్యాన్స్ కే కాదు సినీ ప్రియులకు కావలసినంత I feast ఇచ్చేలా విశ్వంభర తీర్చిదిద్దుతున్నారు. అందుకే విశ్వంభర సినిమాకు మేకర్స్ చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. సినిమాకు ఎంఎం కీరవాణి సాంగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అనేలా ఉంటాయట. సినిమాకు బీజిఎం కూడా చాలా ఇంపార్టెంట్ అనేలా ఉంటుందట. విశ్వంభరతో మెగాస్టార్ ఒక గొప్ప ప్రయోగం చేస్తున్నారు. మరి అది ఎంతవరకు ప్రేక్షకుల చేత సూపర్ అనిపించుకుంటుందో చూడాలి.